Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. Thopudurthi Prakash Reddyకి పోలీసులు అంటే ఏమైనా లెక్క ఉందా? అలాగే పోలీసులకి thopudurthi prakash reddy అంటే భయమా భక్త్యా? విషయం ఏంటి అంటే, రాప్తాడు మాజీ ఎమ్మెల్యే thopudurthi prakash reddy, ఆయన్ని పోలీసులు మాత్రం ఏమీ చేయలేకపోతున్నారు. ఇంతకీ ఏంటి ఆ కేసు ఏంటి అని తెలియజేస్తాను. దానికంటే ముందుగా thopudurthi prakash reddy పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. రాయలసీమకు సంబంధించిన thopudurthi prakash reddy, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో మంచి హవా కొనసాగించారు. ఎలాగంటే పెట్టుబడిదారులు కూడా కొంత భయపెట్టారు అని చెప్పేసి అప్పట్లో ఆరోపణలు వచ్చినాయి. ఏదైతే జాకీ సంస్థకు సంబంధించిన వాళ్ళకి నాకు ఇన్ని లక్షలు ఖర్చు అయింది, నాకు ఎంత ఖర్చు అయింది, అందులో సగం వాటా మీది అని చెప్పేసి అప్పుడు ఆయన అన్నారని చెప్పేసి, ఆయన సోదరుడు వాళ్ళు ఇట్లా చేశారని చెప్పేసి చాలా వార్తా కథనాలు వచ్చినాయి. సరే, అవన్నీ ప్రక్కన పెడితే పెనుగొండ ఎంఆర్ఓ కార్యాలయంలో అక్కడ పోలీసులను బెదిరించారు thopudurthi prakash reddy అని చెప్పేసి ఆయన పైన కేసు నమోదయ్యింది. అలాగే ఏదైతే ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పర్యటన చేశారు కదా, ఒక బాధితుడి కుటుంబాన్ని పరామర్శించడం కోసం, అక్కడ హెలికాప్టర్ వద్ద జరిగిన ఘటన, దానిపైన కూడా కేసు నమోదైంది thopudurthi prakash reddy పైన. ఈ రెండు కేసుల్లో కూడా విచిత్రమైన విషయం ఏంటి అంటే, ఈ రెండు పోలీసుల మీద దాడికి ప్రయత్నించారు అని చెప్పేసి ఆ రెండు కూడా నాన్ బెయిలబుల్ కేసులు. ఓకే, ఈ నాన్ బెయిలబుల్ కేసుల్లో thopudurthi prakash reddy ఉన్నాడు. Okay fine. ఇప్పుడు మా వార్తా కథనాలు లేదా పోలీసులు చెబుతున్నది ఏంటి అంటే, ఆయన పరారీలో ఉన్నాడు, ఆయన అజ్ఞాతంలోకి జారుకున్నాడు అని చెప్పేసి అంటున్నారు. నిజంగా పరారీలో ఉన్నాడా, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడా, ఏం జరిగింది, లేదా పోలీసులు ఈ విధంగా చెప్తున్నారా అని అంటే అవాక్కయ్యే వాస్తవాలు. ఆయన ఇంటికి వెళ్తున్నారు పోలీసులు, నోటీసులు ఇద్దాం అనుకుంటున్నారు, ఆయన ఉండట్లా, అది లేడండి, ఆయన అందుబాటులో లేడు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు అని చెప్పేసి పై అధికారులు చెప్తున్నారు. పై అధికారులకు తెలియదు ఆ విషయం? అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, పోలీసులు ఎందుకని ఈ రకంగా వ్యవహరిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం ఆ రకంగా ఉందా? ఇప్పుడు కూడా ఇంకా పాత వాసన పోలేదు, పాత వాసన పోలేదు అని ఏ మాటలు చెప్తా ఉంటారా? ఇంకెంతకాలం ఈ మాటలు చెప్తా నడిపిస్తారు? ఇప్పుడు 11వ నెల ఇది, నెక్స్ట్ మంత్ వచ్చేస్తే 1 year అవుతుంది కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అట్ట చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట చేశారని చెప్తా ఉన్నారనుకోండి, ప్రజలు ఏ రకంగా అర్థం చేసుకుంటారు? ఇదంతా ఒక ఎత్తు. ఇప్పుడు విషయం ఏంటంటే, thopudurthi prakash reddyకి సంబంధించిన వీడియోలు బయటకు వచ్చినాయి, ఆయన చక్కగా హైదరాబాద్లో తిరుగుతున్నాడని చెప్పేసి.
సో ఆయన హైదరాబాద్లో తిరుగుతున్నాడని ఆయన చక్కగా వీడియోలు రిలీజ్ చేస్తుంటే అది పోలీసులకు ఛాలెంజ్ కనిపిస్తుందా? మరి పోలీసులు అయినా ఎందుకని అరెస్ట్ చేయలేకపోతున్నారు? ఇప్పుడు మీడియా వాళ్ళ మా దాకే వచ్చినాయి అని అంటే పోలీసులకు తెలీదా? సరే, పోలీసుల సంగతి అలా పక్కన పెడదాం. ఇంటెలిజెన్స్ పోలీస్ వ్యవస్థ ఉందిగా, వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం దగ్గర నుంచి జీతం తీసుకుంటున్నారా నెల నెల? అసలు ఏ శాఖకు సంబంధించి ఎవరు ఎక్కడ ఏ విధంగా కాళ్ళు కదుపుతున్నారు అని అనుమానితులు ఉంటారుగా. ఆల్రెడీ లుకౌట్ నోటీసులు జారీ అయిన వాళ్ళకు కూడా దిక్కు దివాణా లేకుండా పోయిందిలే. ఇప్పుడు thopudurthi prakash reddy మరి ఆయన చక్కగా బిందాస్గా తిరుగుతూ ఉంటే ఆయన మాకు అందుబాటులో లేడండి, అజ్ఞాతంలో వెళ్ళిపోయాడని అని చెప్పేసి పోలీసులు ఎలా పాస్ చేస్తున్నారు ఈ ఆర్డర్స్ అన్ని? సో ఇక్కడ అసలు ఏం జరుగుతుంది? పోలీసులు అసలు ఉన్నారా? పోలీసు వ్యవస్థ ఉన్నదా? లేకపోతే ఏమైనా సరే వాళ్ళకి రావాల్సిన ఎరియర్స్ గురించి రావట్లేదని చెప్పేసి ఏమైనా పని చేయకుండా ఉన్నారా? అలాంటి అనుమానాలు వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ మీకు ఆల్రెడీ దీనికి ముందు వీడియోలో చెప్పాను, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఎపిసోడ్, ఆయనకు సంబంధించిన దాంట్లో అంతే వదిలేశారు. ఇప్పుడు ఈయన కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన పైన లుకౌట్ నోటీసులు జారీ అయ్యి కూడా దగ్గర దగ్గర నెల రోజులు అయిపోయింది. ఆయన ఎక్కడ ఉన్నాడో ఎవరు తెలీదు. ఏది కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి వాళ్ళందరితో పాటే వాళ్ళ ఆ మద్యం కేసుకు సంబంధించిన వాళ్ళందరూ వస్తున్నారు. మరి ఆ ముసుగులో పడి ఈయన ఎస్కేప్ అయిపోయాడా? లేకపోతే ఏముంది ఆ మద్యం స్కామ్లో ఇది మర్చిపోతారా ప్రజలు అని చెప్పేసి అనుకున్నారా? ఏమీ మర్చిపోరు. ప్రతి రూపాయికి లెక్క తేల్చాల్సిందే. ఇదంతా ప్రజా సొమ్ము. మీకు అధికారం ఇచ్చినంత మాత్రం కొల్లగొట్టేసి తినేసి మేము మా ఇష్టం అని చెప్పేసి అంటే ఎవరు ఊరుకోరు కదా. సో ఖచ్చితంగా ఆ ఆరోపణలు ఏవైతే వచ్చినాయో ఆ ఆరోపణలు మాత్రమే వాస్తవాలు కాదు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత కూడా సదరు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పైన ఉంది. ఆయన ఎక్కడున్నాడో ఎవరో తెలీదు. మరి కూటమిలోని మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారేమో అని చెప్పేసి కొన్ని స్పెక్యులేషన్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ నిజంగానే అనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి? చాలా మంది వైసీపీలో అధికారంలో ఉండగా వాళ్ళు విచ్చలవిడిగా చేసి అది దాడులు కావచ్చు, అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు. ఇవాళ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది పార్టీ మారిన వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు ఉండొచ్చు, లేదా వాళ్ళ ద్వారా ఇప్పుడు వైసీపీ వాళ్ళు కొంత సాఫ్ట్గా ఉండాలి అనే విధానంలో తీసుకురావటం కావచ్చు. అంటే వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా ఏదైనా ఇదంతా జరుగుతుంది. సో అలా జరుగుతుంటే ఈ పెద్ద తేడా ఏం లేదు వైసీపీ ప్రభుత్వానికి కూడా ప్రభుత్వానికి. సో అందులో వాళ్ళు ఇటు వచ్చి ఈ ఆ కేసుకు సంబంధించిన అంశాలు ఆపుతున్నట్టుంది. సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ విషయం పైన లోతుగా పరిశీలించండి. ఎవరెవరు ఎటువంటి గేమ్స్ ఆడుతున్నారనేది. అల్టిమేట్ గా లాస్ అయ్యేది మళ్ళీ కూటమే. అప్పుడు వీళ్ళే ఉంది, వీళ్ళు పార్టీలు మారుతారు, దెబ్బ అయిపోయేది నాయకులే.
సో ఇక్కడ చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇటు మీద అటు, అటు నుంచి ఇటు గేమ్ ఆడుకుంటున్నారు. ఆ గేముల వల్ల ఏమవుతుందంటే కష్టాలు వచ్చినప్పుడేమో అనుభవిస్తుంది నాయకులు, సుఖం వచ్చినప్పుడు ఎంజాయ్ చేస్తుందేమో ఇట్లాంటి ఎమ్మెల్యేలు, ఆ ఎమ్మెల్యేలుగా లేకపోతే మంత్రులుగా ఉన్నవాళ్ళు. చూడండి, మీరు కావాలంటే చెక్ చేసుకోండి ఒకసారి ట్రాక్ రికార్డ్, ఎవరెవరి పరిస్థితి ఎట్లా ఉందో. ఇదే కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ రకంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఇబ్బందులు పెట్టారు అక్కడ. మరి ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఇప్పుడు మరి వాళ్ళు ఏం చేస్తున్నట్లు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసిన పోరాటం అధికారంలోకి వచ్చిన తర్వాత సదరు నాయకులపైన చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి ఎందుకు గట్టిగా మరి నివారించట్లేదు? అలాగే గాలి భానుప్రకాష్ రోజా నగర నియోజకవర్గం, మరి ఆయన ఏం చేస్తున్నాడు? రోజా 24 గంటలు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే ఆయన మీద ఎప్పుడైనా సరే గాలి భానుప్రకాష్ ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో రోజా, ఇదిగో నువ్వు చేసిన అవినీతి ఇది అని చెప్పేసి ఆయన ఎప్పుడైనా కౌంటర్ చేశారా? చేయలే. సో ఇట్లాంటి వాళ్ళు అంటే మొన్న యాక్చువల్గా ఎంత ప్రతిష్టాత్మకమైన ఎలక్షన్లు ఆ మూమెంట్లో ఎటువంటి నాయకులకి ఇవ్వాలి టికెట్లు? సరే ఇచ్చారు, గెలిచారు. గెలిచిన వాళ్ళు గట్టిగా ఫైట్ చేయాలి కదా, ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఖచ్చితంగా ప్రజలు నిలదీరా. ఎందుకంటే ప్రజలు అంత మ్యాండేటరీ ఇచ్చింది దేనికి? సో ఇవాళ ఆ thopudurthi prakash reddy ఏం చేస్తున్నాడు? పోలీసులే ఆయన చూసి భయపడి ఏదో ఒక రిపోర్టు, లేడండి, బయటికి లేడండి, అక్కడ లేడండి, అందుబాటులో లేడండి అని చెప్పేసి చెప్తున్నారండి. అదే ఇంకోళ్ళు అయితే ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళని గత ప్రభుత్వ హయాంలో పోలీసులు ఎట్లా బిహేవ్ చేశారు? ఒక్కొక్కళ్ళు ఈడ్చుకెళ్ళలేదా? అర్ధరాత్రులు పడుకున్న ఆరోగ్యాలు బాగోపోయినా, పుట్టినరోజులు జరుపుకుంటున్నా, నిద్రలు పోతున్నా ఈడ్చుకెళ్ళి జీబులో వేసుకెళ్ళారు. ఒక్కొక్కళ్ళకి బ్లడ్ కారుతున్నా కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళు ఎక్కడున్నా సరే తెలిసినా తెలియనట్టు ఆయన లేరండి, అక్కడికి వెళ్ళిపోయారండి అని చెప్పేసి చేస్తున్నారు. దయచేసి ఇవన్నీ సరి చేసుకోవాలి ప్రభుత్వం, లేకపోతే మాత్రం ప్రజలకి అదొక రకమైన ఫీలింగ్స్ వస్తాయి. ఎందుకంటే వీళ్ళని ఏదో ఎక్స్పెక్ట్ చేసి ఏదో జరుగుతుంది అనుకుంటే తీరా చూస్తే ఇక్కడ వాళ్ళు బ్రహ్మాండంగా అప్పుడు అవినీతి చేసుకున్నారు, ఇప్పుడు సుఖంగా ఉండారు వైసీపీ వాళ్ళు. మరి దీన్ని బట్టి ప్రజలు ఏమని అర్థం చేసుకుంటారో ఖచ్చితంగా ఇప్పటికైనా సరే కొంచెం చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి అయితే ప్రజలు కోరుకుంటున్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదే thopudurthi prakash reddy ని పోలీసులు అంటే భక్త్యా లేకపోతే భయమా? వాళ్ళు ఆ రకంగా వ్యవహరిస్తున్నారు. దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.